అందరికీ స్వాగతం. మీలో ఎంతమంది మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటున్నారు అంటే కొంతమంది మాత్రమే చేరుకుంటున్నారు. మిగతా వాళ్ళు ఎందుకు గమ్యాన్ని చేరుకోలేకపోతున్నారు? దానికి కారణాలు ఏమైనా మీరు వెతికారా? ఆ గమ్యాన్ని చేరుకున్న వాళ్ళతో ఏమైనా సూచనలు, సలహాలు తీసుకుంటున్నారా? మళ్ళీ ప్రయత్నం చేసి ఆ గమ్యం వరకు చేరే ప్రయత్నం చేస్తున్నారా? ఇది ముఖ్యంగా విద్యార్థులు గమనించాల్సిన అవసరం ఉంది. మనం ఉదయము ఎంత త్వరగా మేల్కొంటే అంత సమయం మనకు ఆ రోజు ఎక్కువగా దొరుకుతుంది. అందుకే బెంజమిన్ ఫ్రాంక్లిన్ గారు ఏమన్నారంటే, రాత్రి త్వరగా నిద్రపోవడం, ఉదయము త్వరగా లేవడము ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ మనిషి ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఉత్తేజంతో పని చేయడం జరుగుతూ ఉంది. అందుకే ఆ పని మనం చేయాలి. ఉదయము 4:30 నుండి 5 గంటల మధ్యన మంచి ముహూర్తం. అది ఏమి చదువుకున్నా మన మైండ్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఆ క్వశ్చన్ చదవగానే మనకు గుర్తొస్తుంది. ఆ యొక్క సమయంలో, ఆ ఘడియల్లో ప్రశాంతంగా, స్వచ్ఛమైన మనసుతో, చాలా చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో, నక్షత్రాలు ఆకాశంలో మిలమిలమనే సమయంలో, అలాంటి సమయంలో, అలాంటి గడియల్లో మనము నిద్ర మేల్కొని, మిగతా వృత్తుల వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. కానీ విద్యార్థులకు మాత్రం ఇంకా ఎక్కువ ఉపయోగపడేటువంటి విషయం కాబట్టి రాత్రి త్వరగా పడుకునే అలవాటు చేయాలి. ఉదయము త్వరగా నిద్రలేచే అలవాటు ప్రతి వ్యక్తి చేసుకున్నట్లయితే జీవితంలో ఏ గమ్యమైనా చేరుకోవడం చాలా సులభం.